నాంపల్లి అగ్ని ప్రమాదం చాలా పెద్దదని ఫైర్ DG విక్రమ్ సింగ్ మాన్ అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్లో పెద్ద ఎత్తున సరుకు నిల్వ చేశారని చెప్పారు. పరిస్థితి అదుపులోకి వచ్చేందుకు మరింత సమయం పడుతుందంటున్న ఫైర్ DG విక్రమ్ సింగ్ మాన్తో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
నాంపల్లిలో జరిగిన అగ్ని ప్రమాదం సంబంధించి కూడా ఇప్పటికే సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు ఎస్డీఆర్ఎఫ్ తర్వాత డిఆర్ఎఫ్ సంబంధించి టీమ్స్తో పాటు ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా రావడం జరిగింది. ప్రస్తుతం ఆ టీంలు కూడా లోపలికి వెళ్ళి సహాయక చర్యలు అయితే ముమ్మరం చేయడం జరిగింది. ప్రస్తుతం ఫైర్ DG విక్రమ్ సింగ్ మాన్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పటికీ సహాయక చర్యలకు సంబంధించి ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉంది?
ఇది ఇప్పుడు దాదాపు ఈ మంటలు మా కంట్రోల్కి వచ్చింది. ఇక సుమారుగా ఒక 2 అవర్స్లో మనం పూర్తిగా కంట్రోల్ చేయగలుగుతామండి.
అంటే ఎంతమంది చిక్కున్నట్టు మీరు ప్రైమరీగా తెలుసుకోవడం?
అంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం ముగ్గురు నలుగురు దాంట్లో ఉండవచ్చు, దాంట్లో ఇద్దరు పిల్లలు కూడా ఉండవచ్చు. సో ఇప్పుడు మన మోస్ట్ ఇంపార్టెంట్ నెంబర్ 1 ప్రయారిటీ వాళ్ళని సురక్షితంగా కాపాడి బయట తీసుకురావటం. దానికోసం ఫైర్ డిపార్ట్మెంట్ కాకుండా అన్ని department, local police, law and order, traffic, NDRF teams కూడా ఇక్కడ వచ్చింది. హైడ్రా టీమ్స్ కూడా ఈ పనిలో ఉన్నాము. కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళని వెంటనే బయట తీసుకురావడానికి అది ప్రయత్నంలో ఉన్నామండి.
దాదాపు ఫైర్ సిబ్బందికి సంబంధించి దాదాపు 6 గంటలుగా శ్రమించడం జరుగుతుంది. అంటే పొగ ఇంకా దట్టమైన పొగ రావడానికి గల కారణం ఏదై ఉండొచ్చు?
కారణం అంటే మీరు చూడండి, ఇది ఒక గ్రౌండ్ ప్లస్ 4 స్టోరీ బిల్డింగ్, పైన కింద 2 బేస్మెంట్స్ ఉన్నాయి, సెల్లర్ అంటారు. ఆ బేస్మెంట్స్ కేవలం నేను ఓన్లీ కేవలం ఫర్ పార్కింగ్ పర్పస్ అండి. గైడ్ లైన్స్ ప్రకారం ఆ బేస్మెంట్లో మనిషి ఉండటానికి కానీ వేరే వస్తువులు సామాగ్రి ఉండటానికి అస్సలు కుదరదు. కానీ ఇక్కడ చూస్తే ఆ 2 బేస్మెంట్లో పూర్తిగా ఈ మొత్తం ఈ ఈ బిల్డింగ్ సంబంధించిన ఫర్నిచర్ కానీ, ఫర్నిచర్ సంబంధించిన మెటీరియల్ కానీ మొత్తం డంప్ చేసి ఉంది. ఆ బేస్మెంట్ కాకుండా ఆ బేస్మెంట్స్కి పోవటానికి ఏదో స్టెప్స్ ఉన్నాయి, ఆ మెట్లు ఉన్నాయి, ఆ ర్యాంప్ ఉంది, అది కూడా మొత్తం పూర్తిగా ఈ సామాన్తో బ్లాక్ చేసి పెట్టున్నారు. దానివల్లనే మనకు అక్కడ రీచ్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది.
మనిషి పోవడానికి కూడా ఇబ్బందికరం ఉన్నప్పటికీ రోబోను పంపించడం జరిగింది. అక్కడ లోపల సిచ్యువేషన్ ఏ విధంగా ఉన్నట్టు మీరు చిత్రీకరించడం జరిగింది?
మా రోబోట్ కూడా ఇక్కడికి వచ్చింది. రోబోట్ కాకుండా ఇంకా మన సొఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ సామాన్ కూడా మనం తీసుకువచ్చాము, అది కూడా వాడుతున్నాము. కొద్దిసేపు కొంతవరకు ఈ పొగ ఇంకా తగ్గితే ఆ ఎక్విప్మెంట్, స్పెషలైజ్ ఎక్విప్మెంట్ కూడా మనం లోపల పంపించి అది
దాదాపు ఎంత సమయం పట్టొచ్చు సార్ ఇప్పటికి?
సుమారుగా ఒక 2 గంటలు పడుతుంది పూర్తి. ఇప్పుడు ఆల్రెడీ ఫైర్ మన కంట్రోల్లో ఉంది. ఇందాక ఈ ఫైర్ కొంచెం ఎక్కువైతే ఈ పక్కన ఉన్న బిల్డింగ్స్ మీద కొంచెం మనకు అనుమానం వస్తే వెంటనే మన చర్య తీసుకున్నాము. 2 అవర్స్లో we'll be able to control the fire అండి.
వీటిపై ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా సార్?
అది ఉంటుంది, చట్టం ప్రకారం ఉంటుంది. ప్రైమా ఫేసి నేను చూస్తే, నేను మీ ఇందాక చెప్పాను, basement is only meant for parking.
ప్రైమా ఫేసి చూస్తే మొత్తం బేస్మెంట్లో పూర్తిగా ఈ సామాన్, ఫర్నిచర్, ఆ మొత్తం కెమికల్స్ డంప్ చేసారు. దాని మీద చట్టం ప్రకారం యాక్షన్ కంపల్సరీ ఉంటుందండి.
ఇది మొత్తం మీద అగ్నిమాపక సిబ్బంది అయితే దాదాపు 6 గంటలుగా శ్రమించడం జరుగుతుంది. శ్రమ తగ్గట్టు కూడా లోపలికి సంబంధించి కూడా అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేయడం జరుగుతుంది. దాంట్లో కొంతమంది చిక్కున్నారనే ఒక సమాచారం ఉంది కాబట్టి వాళ్ళని ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నారో తెలియడానికి ఇంకా కొంచెం సమయం పడుతుంది కాబట్టి మరి కాసేపట్లో కూడా పూర్తిగా అదుపు తీసుకువచ్చి తర్వాత దాంట్లో ఉన్న వాళ్ళని అయితే బయటికి అయితే తీసే ప్రయత్నం అయితే కొనసాగిస్తామని చెప్పి కూడా ఫైర్ డీజీ విక్రమ్ సింగ్ మాన్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ బాలాజీతో రమేష్, ETV Hyderabad.